హాయ్ హలో, నేను bellam kobbari arasal చేస్తున్నానండి. నేను రెండు పావులు బియ్యం రాత్రి నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టి పిండి అడిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక ఒక కప్పు బెల్లం వేసామంటే రెండు కప్పుల బియ్యం పిండి ఉండాలి. నేను రెండు స్పూన్లు పంచదార వేస్తున్నాను, ఎందుకంటే క్రిస్పీగా కూడా ఉంటాయండి ఈ కొబ్బరి అరిసెలు, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఒక కొబ్బరికాయని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు స్పూన్ల నువ్వులు తీసుకున్నానండి. ఇప్పుడు బెల్లము మనం పాకం పట్టుకోవాలి. నేను రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు బెల్లాన్ని పాకం పెడుతున్నాను, చూపిస్తాను చూడండి. పాకం వచ్చిందో లేదో ముందుగా మనం చూసుకోవాలి. కొంచెం పాకం వచ్చిందో లేదో చూసి, ఇంకా రాలేదండి, ఇంకొంచెం బాగా అవ్వాలి. ఇప్పుడు వచ్చిందండి పాకం. చూసారా, మనం పట్టుకుంటే ఇలా ఉండ రావాలండి. అటు లేతగా కాకుండా ఇటు ముదారుగా కాకుండా పెట్టుకోవాలి పాకము. ఈ పాకం వచ్చిన తర్వాత నేను నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి కూర కూడా అందులో వేసి బాగా కలపాలండి. ఇది కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నేను రెండు కప్పుల బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసి కలుపుకుంటున్నానండి. ఇది బాగా కలుపుకోవాలి. అడుగు మాడకుండా దలాసరి గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, అడుగు మాడకుండా సిమ్లో పెట్టుకొని మనము కొంచెం కొంచెంగా బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుతుండాలండి. ఇది ముద్ద కట్టేదాకా మనం కలుపుతూ ఉండాలి, సిమ్లోనే ఉండాలి, గ్యాస్ బంద్ చేయకండి. ఇప్పుడు బాగా కలిపాక ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి వేసి కూడా బాగా కలిపి కొంతసేపు ఆరనివ్వాలండి, ఎందుకంటే మనం చేత్తో పట్టుకుంటే కాలుతుంది కాబట్టి ఈ పిండి ముద్దని ఆరనివ్వాలి. నేను ఒక తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇది ఆరిన తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముద్దలుగా మనం గారెలు ఎలా వేసుకుంటామో అలాగా నేను చూ చెప్పే విధంగా ఇలా గారెలా వేసుకోవాలండి. ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎర్రగా వేగనివ్వాలి. సిమ్లో కొంచెం సిమ్లో పెట్టండి. లోపట కూడా పిండి ఉడుకుతుంది కదండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా తీసుకోవాలండి. కొన్ని మనం ఇవి తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి bellam kobbari arisalandi. సింపుల్గా ఈజీగా నేనైతే చేస్ చేశానండి. మీరు కూడా ఈ అరిసెలు చేసుకోవచ్చు. చూసారా లోపట ఎంత బాగా ఉడికిందో.